ముగ్గురు పాపులను సిన్నమ్స్ చెట్టు వద్ద రక్షించినట్లు సువార్త దశ గోస్పేల్ వివరిస్తుంది. నురుగుతో అల్లకల్లోమైన సముద్రం శాంతించబడింది. ఫలించని చెట్టు శపించబడింది. ఎనిమిది బైబిల్ పునరుత్థానాల్లో మూడు ఈ కాలంలోనే జరుగుతాయి. ముగ్గురు పాపులను సిన్నమ్స్ చెట్టు వద్ద రక్షించినట్లు సువార్త దశ గోస్పేల్ వివరిస్తుంది.
Under a tree, up a tree, on a tree.
Under a tree, నతనయేలు చెట్టు క్రింద ఉండగా చూచి రక్షించినాడు. నన్ను నీవు ఏలాగు ఎరుగుదువని నతనయేలు ఆయనను అడుగగా, యేసు, ఫిలిప్పు నిన్ను పిలువకమునుపే నీవు ఆ అంజూరపు చెట్టు క్రింద ఉన్నప్పుడే నిన్ను చూచితినని అతనితో చెప్పెను.
రెండు అపటి చెట్టుపైకి ఎక్కిన జక్కయ్యను రక్షించినాడు. నాలుగు అప్పుడు యేసు ఆ త్రోవను రానై యుండెను గనుక అతడు జక్కయ్య ముందుగా పరుగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడి చెట్టెక్కెను.
On a tree, అందుకాయన యేసుక్రీస్తు వానితో, రెండవ దొంగతో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నా ననెను.
నురుగుతో అల్లకల్లోమైన సముద్రం శాంతించబడింది.
గనుక శిష్యులు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, ప్రభువా, నశించిపోవుచున్నామని చెప్పి ఆయనను లేపిరి. ఆయన లేచి గాలిని నీటి పొంగును గద్దింపగానే అవి అణగి నిమ్మళమాయెను.
ఫలించని చెట్టు శపించబడింది. అప్పుడు త్రోవ ప్రక్కను ఉన్న యొక అంజూరపు చెట్టును చూచి దానియొద్దకు రాగా దానియందు ఆకులు తప్ప మరేమీయు కనబడలేదు గనుక దానిని చూచిక మీదట ఎన్నటికిని నీవు కాపు కాయకుందువుగాక అని చెప్పెను. తక్షణమే ఆ అంజూరపు చెట్టు ఎండిపోయెను. ఎనిమిది బైబిల్ పునరుత్థానాల్లో మూడు ఈ కాలంలోనే జరుగుతాయి.
యాయీరు కుమార్తె ఆ చిన్నదాని చేపట్టి తలీతాకుమి అని ఆమెతో చెప్పెను. ఆ మాటకు చిన్నదానా, లెమ్మని నీతో చెప్పుచున్నానని అర్థము. వితంతువు కుమారుడు ఆయన చిన్నవాడా, లెమ్మని నీతో చెప్పుచున్నాననగా, లాజరు ఆయన ఆలాగు చెప్పి, లాజరు, బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా.